Hi, welcome to our channel Vidya Prerana. నిన్న మనం రెండవ భాగం నుంచి ఇక్కడ ఉన్నటువంటి నల్గొండ ప్రాంతంలో ఉన్నటువంటి కవుల గురించి, తర్వాతను మహబూబ్ నగర్ జిల్లా కవుల గురించి, అక్కడ బ్రహ్మేశ్వరాలయం దేవాలయం గురించి, అవి పునర్నిర్మాణం గురించి, అంతటి గొప్పవారైనటువంటి వారు కూడా తన యాసలో కవులు మాట్లాడడం, ఉద్దండ పండితులైన కవులు తన యాసలో మాట్లాడడం, ఇవన్నీ మనం నిన్న భాగంలో రెండవ భాగంలో మనం తెలుసుకున్నాం. ఈరోజు మనం అదే పాఠంలో ఎవరి భాష వారికి వినసొంపు, వాళ్ళకి వినసొంపు అన్నటువంటి పాఠ్య భాగంలో మూడో భాగానికి వస్తే అతి ముఖ్యమైనటువంటి విషయం ఉంది. అదేంటంటే ఆడవాళ్ల నోట అసలైనటువంటి భాష సమర్థించండి అన్నటువంటి విషయాన్ని, ఆడవాళ్ల నోట అసలైనటువంటి భాష మనం వినగలం, దాని గురించి మీరు మాట్లాడండి లేదా సమర్థిస్తారా అన్నటువంటిది ఇక్కడ ప్రశ్న మనకి. అయితే సామల సదాశివ గారు తను వివిధ ప్రాంతాలు పర్యటన చేసి తెలుగు భాష యాసల గురించి, మాండలికాల గురించి తను చేసినటువంటి ప్రయత్నంలో, ఆఖరి ప్రయత్నంలో తను విజయం సాధించి తను చేసినటువంటి ఆ ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం. అయితే ఆ కార్యక్రమంలో చివరగా వరంగల్ జిల్లాలోని మారుమూల ప్రాంతాలలో ఉన్నటువంటి ఆడవాళ్ళు, బజార్లలో కూరగాయలు అమ్ముకునే ఆడవాళ్ళు, వాళ్ళు ఆడే మాట అసలు సిసలైనటువంటి మాటగా చెప్పారు. ఏ కల్తీ లేని, ఏ ఇతర భాషలో కల్తీ లేకుండా వాళ్ళు ఆడవాళ్ళ నోట అసలైనటువంటి మాటను విని తన యాది అన్నటువంటి వ్యాసంలో రాసుకున్నారు. అయితే ఆడవాళ్ళు వాళ్ళ నోట ఎందుకు వినగలం అనంటే, వారు ఆ ప్రాంతాన్ని విడిచి కానీ వేరే ప్రాంతానికి వాళ్ళు వెళ్ళేవారు కాదు. ఉంటే కుగ్రామాలైనటువంటి ఆ ఇళ్లలోనూ ఉంటూ ఆడవాళ్ళు ఆడవాళ్ళు కలిసి మాట్లాడుకుంటారే తప్ప వారు వేరే ప్రాంతాలకు కానీ, నగరాలకు కానీ, లేదా పట్టణాలకు కానీ వెళ్ళరు. పల్లెల్లోనే వాళ్ళు ఉంటారు. కనుక వారికి ఆంగ్ల పదాలతో పరిచయం ఉండదు, హిందీ పదాలతో పరిచయం ఉండదు, ఉర్దూ పదాలతో పరిచయం ఉండదు. వాళ్ళ మాతృభాషలోనే వాళ్ళ యాసతో మాట్లాడడం ఉంటుంది కనుక ఆ మాటలు ఆడవాళ్ళ నోటనే మనం వినగలం. మగవాళ్ళు బయటకు వెళ్ళి వస్తారు కనుక వాళ్ళ పట్టణాల్లో, నగరాల్లో తిరుగుతూ ఉంటారు కనుక వాళ్ళ నోట మాత్రం కల్తీ కలిగినటువంటి తెలుగు భాషని మనం వినగలుగుతాం. కానీ ఆడవాళ్ళ నోట వాళ్ళు ఇల్లు విడిచి చాలా దూరం వెళ్ళేవారు కారు కనుక. ఇది పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2 జరిగినటువంటి విషయం. ఇప్పుడు ఇంకొకటి, ఉర్దూలో విద్వాంసులు కనుక్కున్నటువంటి విషయం, అనేక మంది పండితులు తెలుసుకున్నటువంటి విషయం ఏమిటంటే, ఇంకొక మహమ్మదీయులైనటువంటి వారు వాళ్ళ అంతఃపురాలలోని నుంచి వేరే ప్రాంతాలకు వాళ్ళు వెళ్ళరు. వాళ్ళ అంతఃపురంలోనే వాళ్ళు ఉంటూ ఇతర భాషలతో పరిచయం లేకుండా వాళ్ళు అదే ఉర్దూలోనే వాళ్ళు మాట్లాడతారు అని పరిశోధించి తెలిసినటువంటిది. వాళ్ళ నోట కూడా కల్తీ లేనటువంటి అసలు సెసలైనటువంటి ఉర్దూ భాష వాళ్ళు మాట్లాడతారని విద్వాంసులు, పండితులు చెప్పుకున్నటువంటి పని. అందుకే ఉర్దూలో కూడా కల్తీ అనేది జరగదు, సెసలైనటువంటి భాష మాత్రమే ఉంటుందని మనకు తెలుసు. అయితే ఆ అంతఃపురంలో ఉన్నటువంటి వారు ఎవరంటే వాళ్ళు బేగంలో. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు బయట ప్రపంచం వాళ్ళకి తెలియదు, ఇంట్లోనే అదే అంతఃపురంలోనే ఉంటూ చెలికత్తెలతో వాళ్ళు ఉర్దూలో అసలైనటువంటి ఆడవాళ్ళు, అసలైనటువంటి నోట, ఆడవాళ్ళ నోట అసలైనటువంటి ఉర్దూ భాష వినగలుగుతాం అని విద్వాంసులు పరిశోధించి చెప్పినటువంటి మాట. వాళ్ళ నోట కూడా కల్తీ లేనటువంటి ఉర్దూ వస్తుందని చెప్తారు. బేగమతి జుబాన్, బేగమతి జుబాన్ తర్వాతను మహిళాతి జుబాన్ అన్నటువంటి అని పిలిచేవారు. బేగమతి జుబాన్, రెండవది మొహల్లాతి జుబాన్ అని పిలిచేవారు. ఏమిటంటే అందులోని కల్తీ లేనటువంటి ఉర్దూను బేగమతి జుబాన్, తర్వాతను రెండవది మొహల్లాతీ జుబాన్ అని ఆ భాషను పిలుస్తారు. మనలో తెలుగులో ఆడవాళ్ళు మాట్లాడేటువంటిది కల్తీ లేనటువంటి భాష ఆడవాళ్ల నోటే వినగలుగుతామని మనం తెలుగులో చెప్పుకుంటాం. వాళ్ళు ఉర్దూలో చెప్పుకునే మాట ఏమిటంటే బేగమతి జుబాన్ మొహల్లాతి జుబాన్, బేగమతి జుబాన్ మొహల్లాతి జుబాన్ అని వాళ్ళు పిలుచుకుంటారు. అంటే దాని అర్థం ఏంటి? ఏ కల్తీ లేనటువంటి అసలు సిసలైనటువంటి భాష ఉర్దూ అని ఆ రెండు పదాలకు అర్థం. ఈ విధంగా ఆడవాళ్ళ నోట అసలైనటువంటి మాట, భాష, నుడికారము, సామెత, జాతీయాలు వినపడుతూ ఉంటాయి. ఆ మాండలికాలతో వారు ఏ ఇతర భాషలో కల్తీ లేకుండా స్వచ్ఛమైనటువంటి యాసతో, భాషతో వారు మాట్లాడతారని సదాశివ గారు ప్రగాఢంగా దీనిపైన పరిశోధన చేసి ఆయన ఈ విధంగా ఆడవాళ్ల నోటనే మనం తీయనైన, అందమైన, సొంపైనటువంటి ఈ మాటలు, కల్తీ లేని మాటలు ఆడవాళ్ల నోటనే వినగలుగుతాం అని ఆయన సదాశివ గారి అభిప్రాయం. ఇది ఈనాటి ఆడవాళ్ల నోట అసలైనటువంటి మాట, భాష అని అనడం నేను సమర్థిస్తాను. ఇది నిజమే, నేను నమ్ముతాను అని నా అభిప్రాయం. ఈ రోజుకి మూడో భాగంలో ఈ విషయాన్ని మనం గ్రహించాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకొని ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకొని ఆలోచించి, ఇప్పుడు ఈ ప్రశ్నకి ఏం సమాధానం చెప్పాం? ఇప్పుడు చెప్పాం, ఆడవాళ్ల నోట అసలైన భాష వినగలం, ఎందుకు సమర్థించండి అని. ఇప్పుడు నేను బేగమతి జుబాన్, మొహల్లాతి జుబాన్ అని ఉర్దూలో అసలైనటువంటి భాష అని తెలుగులో దాని అర్థం, కల్తీ లేనటువంటి భాష అని అర్థం. తెలుగులో అసలైనటువంటి భాష, కల్తీ లేనటువంటి భాష అని అంటారు. వరంగల్ ప్రాంతంలోనే బజారుల్లో కూరగాయలు అమ్మే ఆడవాళ్ళు నోట వాళ్ళు అసలైనటువంటి కల్తీ లేనటువంటి భాష వినగలుగుతాం. Point number 1. Point number 2, ముస్లిములు అంతఃపురంలో ఉన్నటువంటి రాణులు బేగమతీలు, బేగములు వాళ్ళు ఏ ప్రాంతానికి వెళ్ళరు గనక, వాళ్ళ అంతఃపురంలోనే ఉంటారు గనక వాళ్ళ నోట వేరే భాష రాకుండా అసలైనటువంటి ఉర్దూ మాట మాట్లాడతారు. ఇక ఆ మాటలనే ఉర్దూలో బేగమతి జుబాన్, మొహల్లాతి జుబాన్ అని వాళ్ళు ఉర్దూ భాషలోన అసలైనటువంటి భాష ఉర్దూ భాష అని దాని అర్థం అని అనుకుంటారు. అందుకని ఈ భాష ఇది నిజమే, అసలైనటువంటి భాష ఆడవాళ్ళ నోట వినగలం, ఇది సత్యం, సత్యానికి దగ్గరగా ఉన్నటువంటి విషయం, మనం అందరం నమ్మాలి, ఇది నిజమని చెప్పాలి అని సామల సదాశివ గారు అన్నటువంటి అభిప్రాయం. అందుకే ఈ ప్రశ్నకు మనం సమాధానంగా ఈ జవాబు రాసుకోవాలి. ఇది ఇవాల్టి మూడో భాగంలోని ఉన్నటువంటి విషయం. రేపు ఇంకొక విషయంతో మళ్ళీ ఇదే పాఠం నుంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఒకటి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మళ్ళీ కోరుతూ జై శ్రీమన్నారాయణ.